ఈరోజు వీడియోలో మీకు కొబ్బరి మామిడికాయ వేసి రోటి పచ్చడి ఎలా చేస్తామో మన ఇంట్లో అనేది చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా రుచిగా ఉంటుంది ఈ కొబ్బరి మామిడికాయ చట్నీ. ఇప్పుడైతే మామిడికాయలు ప్రతి సీజన్లో వస్తున్నాయి కదండి. మనకు నచ్చినప్పుడు ఇలాగ రోటి పచ్చడి తినాలనుకున్నప్పుడు ఇలా కొబ్బరి మామిడికాయ చట్నీ నేను చెప్పినట్టుగా చేసుకోండి. ముందుగా దీనికోసం అయితే కొబ్బరి ముక్కలను ఇలాగా పొడుగ్గా తరిగి పెట్టుకున్నాను. అదేవిధంగా మామిడికాయను కూడా ఇలాగ సన్న సన్నటి ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. దీనికి ఏం పెద్దగా అవసరం ఉండదండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువతో చేసి చూపిస్తున్నాను చూడండి. ఉప్పు, కారము, జీలకర్ర, ఇంతేనండి దీనికి కావాల్సింది. అన్నీ కూడా మిక్సీ జార్లోకి ఒకటి ఒకటి యాడ్ చేసేసుకోండి. మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకోండి. కారం కూడా మీ రుచికి సరిపడినంత, అంటే మీరు తినగలిగిన కారాన్ని బట్టి కారం పొడిని కూడా యాడ్ చేసేసుకోండి. ఉప్పు కారాలు రెండు కూడా సరిపోతే పచ్చడి అనేది మంచి రుచిగా అనిపిస్తుంది. వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి కొద్దిగా చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకున్నామంటే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుంది. అన్నీ వేసి ఇలాగా బరక బరకగా రుబ్బి పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇలాగా పోపు దినుసులు అన్నీ కూడా వేసి సన్నటి సెగ పైన బాగా కాలిన తర్వాత ఈ పచ్చడిలోకి అయితే యాడ్ చేసేసుకోండి. పోపు ఎప్పుడూ కూడా సన్నటి సెగ పైన వేయించుకుంటేనే పచ్చళ్ళకు అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా ఇలాగ సన్నటి సెగ పైననే వేయించుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఇదంతా కూడా వేగిన తర్వాత పచ్చడిలో కలిపేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంతో కానీ చాలా బాగుంటుంది ఇది. చపాతీలో కూడా ఈ కొబ్బరి మామిడికాయ చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. మీకు ఇది వరకే తెలిసిందంటే రెసిపీ తప్పకుండా ఆ విషయాన్ని కూడా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను.